అందరికి నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. మరి సీనన్న వచ్చిందంటే ఏదైనా ఓ మంచి సందేశం, లేదంటే ఎక్కడనైనా అన్యాయం జరిగితే మరి ఏం జరిగింది, ఎట్లా జరిగింది క్లియర్గా చూపించడానికి మీ ముందుకైతే నేను వస్తూనే ఉంటా. మరి ఎవరైతే మొదటిసారి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా అంటే నా ఛానల్ని DSK D six న్యూస్ని పక్కకున్నటువంటి గంట నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు వచ్చే ఆమ్దాని ఏంటంటే ఆమ్దాని ఏమి ఉండదు, కానీ సబ్స్క్రైబ్స్ ఎక్కువ పెరగడం వల్ల మీరు అందరూ చూడడం వల్ల జరుగుతున్నటువంటి అన్యాయాలను కావచ్చు, అక్రమాలను కావచ్చు, కబ్జాలను కావచ్చు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం ఎక్కువ చేస్తుంటా అనమాట. సరేనా? మరి అసలైన ముచ్చట్లోకి పోదామా? మీకు క్లియర్గా స్క్రీన్లో కానొస్తుంది. ఇప్పటికే చాలా మంది దీన్ని చూడంగానే అందరికి కూడా ఐడియా రావచ్చు. ఏంటంటే ఇక రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం BADANGPET మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై డివిజన్ అనమాట. ఇది MCR COLONY. MCR కాలనీలో క్లియర్గా కానొస్తున్నది కదా, ఈ పక్క పోతేనేమో కాలనీలోకి పోతారు, ఇటు పోతేనేమో కాలనీ చుట్టుముట్టు కాలనీ తొవ్వ అనమాట. సో ఈ కాలనీ తొవ్వకు ఆనుకొని వచ్చేసి ఇక్కడ మధ్యలో చుట్టుముట్టు ఇది నాల అనమాట. ఇట్లు కల్లి పోయే మోరి ఇదంతా ఉంటుంది పెద్దగా, చుట్టుముట్టు ఫ్రీ జాగా అనమాట. ఇక మంచి చివరస్త లేకున్నది జాగా సాఫ్గా ఉంది అని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి మహిళా కార్పొరేటర్, ఇప్పుడు ఇక పేర్లు చెప్పాలంటే కూడా నాకు ఎందుకో బాగా ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా కూడా నాయకులు ప్రజల్లోకి వచ్చి సేవ చేయాలంటే చిరస్థాయి మిమ్మల్ని గుర్తు పెట్టుకునే విధంగా ఉండాలి. ఎందుకంటే మీ దగ్గర ఆస్తి లేక రాజకీయాలకు రాలేదు కదా, మీ దగ్గర ఆస్తి ఉన్నది కాబట్టి రాజకీయాలకు వచ్చే లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టిర్రు. మళ్ళీ ఆ ఖర్చు తగ్గట్టే ఇంతో అంత పైకం తీసుకునే పోయారు కానీ ఖాళీగా అయితే పోలేరు. కాకపోతే ఏంటంటే మనిషికి మంచి పేరు ఉండాలంటే మీరు ఏదైతే రూలింగ్ చేసినటువంటి ప్లేస్లలో ప్రభుత్వ భూములే కావచ్చు, అలాంటివి ఏమైనా కబ్జా చేస్తే ఉన్న రోజులు మీకు చెడ్డ పేరే కానీ మంచి పేరు రాదు, అంతేనా? మరి ఇక దీని గురించి అయితే చాలా మంది అయితే ఇప్పటికే ఒక్కసారి కాదు మస్తు సార్లు కంప్లైంట్లు కూడా ఇచ్చారు. వీడియో చూద్దాం మరి మరి ఏందో ఎట్లనో. మరి ఇది కట్ట అయితే చాలా రోజులు అవుతుంది. చాలా రోజులు అయినాక కూడా మరి ఈ విధంగా ఓ చెట్ల కిరాణా షాపు, ఓ దాంట్లో ఆఫీసు, ఓ దాంట్లో టైలర్ షాప్ అన్ని ఇచ్చుకుని ఏడుకాడికి అయిపోయింది. కట్టేటప్పుడు కూడా ఈ పక్కింటి ఆయన వచ్చేసి, అన్న ఇది ప్రభుత్వం ల్యాండ్, ఇది పార్కు సంబంధించింది, దయచేసి మీరు ఇక్కడ కట్టొద్దంటే ఇక ఎట్లుంటది, ఈ పెద్ద లీడర్లు అయినప్పుడు ఊరుకుంటారు, నువ్వేంది నీ ఒక్క ఇల్లు కట్టుకొని నా మీద రూపాయలు చేస్తున్నావు ఏందిరా అని చెప్పేసి జర పైల్వాన్గిరి బాగానే చేసిరట. మరి పైకి అయితే చూడవచ్చు క్లియర్గా ఉన్న రేకులు మొత్తం అంతా ఊసైపోయినాయి. సరే ముచ్చటైతే చెప్తా పరి. మరి ఇంతకు మరి పార్కు స్థలాలను కాపాడాలని కోరుతూ రంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్కి వినతి పత్రం. పార్కు స్థలాలను కాపాడాలని కోరుతూ రంగారెడ్డి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేసిన BADANGPET మున్సిపల్ కార్పొరేషన్ బీజేవైఎం అధ్యక్షుడు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి. సో ఇది డిసెంబర్ రెండు తారీఖు రోజు వచ్చింది వార్త. అంటే డిసెంబర్ అంటే జనవరి, ఫిబ్రవరి, ఇప్పటికి మూడు నెలలు అయింది. మూడు నెలలు అయినా కూడా దాని మీద ఇంతవరకు స్పందన కాదు. పార్కు స్థలాలను కాపాడాలని కోరుతూ రంగారెడ్డి జిల్లా additional collector BADANGPET municipal corporation B J Y M అధ్యక్షుడు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి వినతి పత్రం అందజేశారు. మహేశ్వరం నియోజకవర్గం BADANGPET మున్సిపల్ కార్పొరేషన్ ఇక్కడ ముప్పై ఒకటి అంటే ఇది రాంగ్ వచ్చింది, ఇది ముప్పై డివిజను. MCR కాలనీలో సర్వే నెంబర్ వన్ థర్టీ సుమారు రెండు వేలు గజాలకు పైచిలుకు పార్కు స్థలాల కార్పొరేషన్ ఆధీనంలో తీసుకోవాలని, కాలనీకి ప్రవేశించే ప్రధాన రహదారి కుడలి ప్లాట్ వద్ద డెబ్బై మూడు డెబ్బై నాలుగు తూర్పు దిశలో షాడో కార్పొరేటర్ షాడో కార్పొరేటర్ కబ్జా చేసి నాలుగు షట్టర్లను వ్యాపార సముదాయం గురించి నిర్మించారు. ఇటు స్థలాన్ని కూడా కార్పొరేషన్ అధీనంలోకి తీసుకోవాలని బీజేపీ అధ్యక్షుడు రాళ్ళ రామకృష్ణారెడ్డి రంగారెడ్డి జిల్లా ఎడిషన్ కలెక్టర్ అంటే రంగారెడ్డి జిల్లా ఎడిషన్ అంటే అడిషనల్ ఉండొచ్చు, అడిషనల్ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశారు. అందుకు అడిషనల్ కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వాలు మారుతున్న SABITHA INDRA REDDY అనుచరుల ఆగడాలు కార్పొరేషన్లో ఆగడం లేదని, విచ్చలవిడిగా పార్కు స్థలాలను రోడ్లను సైతం వదలట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే షాడో కార్పొరేటర్పై చర్యలు తీసుకుని అడిషనల్ కలెక్టర్ని అడిషనల్ కలెక్టర్ గారు కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సతీష్, నందా, ప్రవీణ్ కుమార్ గౌడ్ వీళ్ళందరూ పాల్గొన్నారు. అంటే అక్కడ కలెక్టర్కు లెటర్ ఇచ్చినా కూడా ఈ జాగాను ఆపేటోళ్ళు లేరు, కమిషనర్కి ఇచ్చినా ఆపేటోళ్ళు లేరు. ఎందుకంటే అక్రమ నిర్మాణాలు ఇష్టం వచ్చినట్టు చేసుకొని దొరికిన కాడికి స్వేచ్ఛగా కబ్జా చేసుకొని. ఇంకొక క్రైమ్ రిపోర్టర్ క్రైమ్ మిర్రర్లో కూడా వార్త వచ్చింది. అంటే పేపర్లలో వార్తలు వస్తేనే స్పందిస్తారు అనుకుంటే అట్లా కూడా లేదు. మరి ఇదే వార్డుకు సంబంధించి సర్వే నెంబర్ వన్ వన్ నైన్లో కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టాలు ఇస్తే ఆ పట్టాలు కాదని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, మరి ప్రభుత్వం అందరూ కూడా కావచ్చు, మరి ఆ యొక్క పట్టాలు ఇచ్చినటువంటి ఇళ్లను నేలమట్టం చేయడం జరిగింది. మరి ఇప్పుడు అదే one one nine survey number నైన్ల కార్పొరేటర్లు అంటే ఒక BADANGPET గ్రామానికి సంబంధించినటువంటి ఏడు మంది కార్పొరేటర్ తలా ఒక్కొక్క ప్లాట్లు తీసుకొని కూడా కట్టుకొని బిల్డింగ్లు కట్టిర్రు అని చెప్పేసి సమాచారం. మరి ఇంతకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్రమ కబ్జాలకు గురైనాయి. మరి ఇప్పుడు ఇంతకు ఏమైంది? మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ప్రభుత్వ ఆస్తులను ఏదైతే కబ్జా చేసిరో రిటర్న్ తీసుకొని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయొచ్చు కదా, ఇంతకేం చేస్తున్నారు? అయితే ఇది జరిగిన సంఘటన ఏంటంటే దీని మీద ఏదైతే అంటారుగా కర్మ ఎప్పటికప్పుడు రిటర్న్ కొడుతుంది అన్నట్టు మొన్న ఏడు తారీఖు నాడు సాయంత్రము పక్క వర్షం వచ్చేసి గాలి దుమారం వచ్చేసి ఉన్న రేకులు మొత్తం కూడా టక్కున లేచిపోయి పక్కున్న వాళ్ళు ఇంట్లో పడిపోయినాయి. ఇంట్లో వాడు ఏమైపోయింది అంతా ఆగమాగం చూడొచ్చు క్లియర్గా వీడియోలో.
చూడండి పరిస్థితి ఎంత ఘోరంగా. ఇది బిల్డింగు ఎట్లయితుందో ఫుల్ లెంత్ లేచి వాళ్ళ ఇంట్లో మొత్తం పడిపోయిన వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిపోయింది, డ్రమ్ము ఖరాబ్ అయిపోయింది, కొన్ని బాసనలు ఖరాబ్ అయిపోయినాయి, ఏ టు జెడ్ మొత్తం డ్యామేజ్ అనమాట అక్కడ నుంచి ఇక్కడ వరకు పరిస్థితి ఇది. చూడండి మరి లోపల కిరాణా షాప్ పెట్టి ఆ కిరాణా షాప్ అంతా కూడా ఆగమాగం. మరి పక్కన చూడండి నైట్ టైంలో ఏదైతే పడ్డదో డే అంటే మార్నింగ్ టైంలో నైట్ వచ్చేసి ఒక సీక్ పెట్టిరు. ఎట్లా పెట్టిరు అంటే ఇట్లా చిన్న హోల్ పెట్టి దానికి ఒక సీక్ జాయిన్ చేసి కొంచెం ముందుకు జరిపి నిలబెట్టారు అనమాట ఈ విధంగా. ఇది పరిస్థితి. నైట్ టైంలో ఈ విధంగా వాటి ఇట్లా బిల్డింగ్ మీద మొత్తం లేచి ఉండే. మరి ఇక తెల్లారి దాన్ని క్లియర్గా తీసిరు. తీసేసి ఎక్కడ అక్కడ రేకులను మొడవ పక్కకున్నటువంటి పార్క్లో పెట్టి ఫ్లాట్గా చేసి పెట్టిరు. ఫైనల్గా కంప్లైంట్ కూడా ఇచ్చిర్రు ఇప్పుడున్నటువంటి BADANGPET మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ సామంతి మేడంకి. మరి సామంతి మేడం అయితే వచ్చి ఏసీ గదికే పరిమితం అవుతుంది. ఎందుకంటే BADANGPET మున్సిపల్ కార్పొరేషన్లో ఇంకా కూడా అక్రమ నిర్మాణాలు జోరుగా సాగుతున్నా పట్టించుకోదు, అక్రమంగా ప్రభుత్వ భూములు కబ్జా అవుతున్నాయని కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోవు. మేడం, ఈ వీడియో ద్వారా క్లియర్గా మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఇంతకు ఇది ప్రభుత్వ భూమా లేక ప్రైవేట్ భూమా? ప్రైవేట్ భూమి అయితే మరి వాళ్ళకి ఎట్లు? ఇంతకు ఇది ప్రైవేట్ భూమా లేక ప్రభుత్వ భూమా? ప్రభుత్వ భూమి అయితే తక్షణమే ఈ యొక్క భూమిని BADANGPET మున్సిపల్ కార్పొరేషన్ ఆధీనంలోకి తీసుకొని కాలనీకి సంబంధించినటువంటి సంక్షేమ భవనం ఏదైనా మరి ఒక సంఘం కావచ్చు, లేదంటే మహిళా సంఘం కావచ్చు, క్లియర్గా కట్టినట్టయితే సూపర్ సూపర్గా ఉంటుంది. లేదంటే మీ ఆధీనంలోకి తీసుకొని అవే షట్టర్లని మీరు కిరాయికి ఇచ్చినటువంటి మరి BADANGPET మున్సిపల్ కార్పొరేషన్కు నెలకు యాభై వేల నుంచి అరవై వేలు ఆమ్దాని వస్తాయి. లేదు మా తోటి కాదు మేము పట్టించుకోము, ఇక వాళ్ళు కబ్జా చేసుకోరు తేని మా తోటి ఏమవుతుందో, వాళ్ళు ఎన్ని కంప్లైంట్ చేసినా మేము ఏం చేయలేము, ఎందుకంటే ప్రజల రక్తంతో మేము జీతాలు తీసుకొని బతుకుతున్నామంటే మీ ఇష్టం మేడం. దీని మీద అయితే పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. సో ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవరైతే చూసారో తప్పకుండా మీ విలువైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటా వల్ల నేను మీ యాంకర్ జర్నలిస్ట్ గొంగడి సీనన్న.